ఇది కాటన్ చీర ఇచ్చారమ్మ పప్పుల చీట్కి. ఇది శనగపప్పు ఇచ్చారు, కేజీ శనగపప్పు. ఎందుకంటే 2 కేజీలు కందిపప్పు, కేజీ గోధుమ పిండి, 2 కేజీలు పంచదార, నాలుగు సంతూర్ సబ్బులు, మూడు అప్పడాల ప్యాకెట్లు, ఒక కారం పొడి, నాలుగు బట్టల సబ్బులు, రెండు బెల్లం కుండలు. అమూల్య, చెప్తాను నేనమ్మా. షాంపులు దాంట్లో రెండు,
ఇగో డబ్బులు.
నిర్మా గుండ ఒకటి,
ఏదో.
సాల్ట్ ప్యాకెట్ ఒకటి, శనగపప్పు ప్యాకెట్.
తినచ్చా?
తినొచ్చు. మినపప్పు 2 కేజీలు,
అబ్బా.
ఇడ్లీ నూక 2 కేజీలు, ఉప్మా నూక 2 కేజీలు, గోధుమ పిండి 2 కేజీలు, పసుపు ప్యాకెట్, సేమియా ప్యాకెట్, ఉల్లిపాయలు, చింతపండు, ఒక నూనె డబ్బా, ఆరతి బిళ్ళలు, తెల్ల పలుకులు, ఒకటి బిర్యానీ కట్ట. అమూల్య, ఇవన్నీ కూడా మనకి సంక్రాంతి శుభాకాంక్షలుగా ఇచ్చారమ్మ ఇవన్నీ.
అవునమ్మా.
అవును.
సరే, శుభాకాంక్షలు.
ఇవన్నీ కూడా మనం జాగ్రత్త పెట్టుకొని శుభ్రంగా వండుకొని తినమని ఇచ్చారు. ఒకసారి డబ్బులు పెట్టుకొని కొనుక్కోలేం కదా. మీ తాతయ్య కట్టారనమాట డబ్బులు. ఒకసారి ఉంటే మనం డబ్బులు పట్టుకొని వెళ్ళడానికి. జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని తినండి. గబగబా గొడవ పెట్టేసుకుంటే అయిపోతుంది. అమూల్య, ప్రతి ఒక్కరు పప్పుల చీటు కట్టుకోండి. ప్రతి ఒక్కరు పప్పుల చీటు కట్టుకోండి. ఆడపిల్లలు, అల్లుళ్ళు, ఇంకా చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు కొట్లకు పరిగెట్టకంట ఇంట్లోనే అన్ని ఆ వస్తువులు కూడా ఉంటాయి. అందరూ పప్పుల చీటు కట్టుకోండి. మరీ మరీ అందరికీ చెప్తాను, ఇబ్బంది లేక అందరూ పప్పుల చీటు కట్టుకోండి. అల్లుళ్ళు, ఆడపిల్లలు పండగలకు వస్తారు. ఇంట్లోనూ ఏది కూడా లేకుండా ఉండకంట, అన్నీ కూడా పప్పుల చీట్ల ద్వారా వచ్చాయి కాబట్టి కొట్టుకెళ్ళకంట అప్పటికప్పుడు తీసి వండుకోవడానికి మంచిగా ప్రయత్నం చేసుకోవచ్చు. మర్చిపోకంట అందరూ పప్పు. మధ్యతరగతి కుటుంబాలకి ఇదే మంచి అవకాశం. ఒకసారి పట్టుకెళ్ళి మనం సరుకులు తెచ్చుకోలేము. నెలకి 500 కట్టి మనకు ఒకసారి సరుకులు వస్తున్నాయి. డబ్బులు కనిపించవు కానీ సరుకులు కనిపిస్తున్నాయి ఇప్పుడు.
ఇబ్బంది లేకుండా పప్పులు వండుకొని తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపరేట్ చేయండి.